ఓం తచ్చమ్యోరావృణీమహే ధాతుం యజ్ఞాయ ధాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాదభేషజం షన్నో అస్తు ద్విపదే. పురుష ఏవేదకో సర్వం యద్భూతం యస్య భవ్యం. తనూరఘోరా పాపకాశిని తయా నస్తనువాదాంద్రో అర్యోతమకృతస్య మంగళః ఏతే మాగో రుద్రాభితో దిక్షుశ్రితా సహస్రశో వైశాఖేళీమహే వ్రజం జగత్ శివేన వచసా త్వా గిరిజాత్యామదామదే యథా ఉతైనం విశ్వాభూతాదృష్ణామృయాదినః నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే అధో ఏ సంత్వానో హంతేభ్యో కర్ణమః అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. ఓం నమః శివాయ.
అందరూ కూర్చోవాలి, దయచేసి అందరూ కూర్చోవాలి. వేదిక బయట ఉన్న వాళ్ళు లోపలికి వచ్చి
మళ్ళీ ఒక సంవత్సరం ఆపేయకుండా కంటిన్యూస్గా ఈ కార్యక్రమం ఐదో సంవత్సరం
తమ తమ సీట్లలో ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. బయట ఉన్న వాళ్ళు భోజనం
మున్సిపల్ కమిషనర్ని మరియు బీసీ వెల్ఫేర్ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విరామంగా చేస్తున్నారు.
మబ్బు దేనికి పక్కవారి కలత చూసి కన్ను తుడవటానికి.
పనికిరాని పంచుకోని సంపదంటూ దేనికి? పై చేయి ఏ చోట నీదే అవ్వాలి.
గౌరవనీయులు మన మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఇప్పుడు ఉమెన్స్ టీమ్ అయిపోయింది. కాప్స్ రాక్స్ అడ్మిన్స్ అందరూ రావాలి.
విషయంలో కానివ్వండి, విద్యా సంస్థల విషయంలో కానివ్వండి, ప్రతి ఒక్క విషయంలో మన బలిజలకు ఎంతో అండదండగా ఉన్నారు. ఈ బలిజ భవన్ నిర్మాణానికి, ఈ స్థలం ఏర్పాట్లో కానివ్వండి, బలిజ భవన్ నిర్మాణానికి తన సొంత నిధులు కోటి రూపాయలు కేటాయించిన మహాదాత మన మినిస్టర్ పొంగూరు నారాయణ గారు. ఒక్కసారి కరతాళ ధ్వనులతో ఆయనకు స్వాగతం పలుకుదాం.
శాలువా. కాప్స్ రాక్స్ ఉమెన్స్ తరఫున ఇప్పుడు శాలువాతో మేడంని సార్ని సత్కరిస్తారు. రమ్మ, రండి అందరూ మహిళలు.
కాప్స్ ర్యాక్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఈ యొక్క వనభోజన కార్యక్రమాన్ని గత 5 సంవత్సరాల నుంచి నిర్విరామంగా సాగిస్తున్నారు. దీని యొక్క ఫౌండర్ని మరియు ప్రస్తుతం ఉన్న పిఆర్ అంటారు వారిని, ఆ సభ్యులందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అంటే ఒక సంవత్సరం చేసి మరొక సంవత్సరం బ్రేక్ చేయడం అలా కాకుండా కంటిన్యూస్గా అందరినీ ఒక దగ్గరకు చేర్చి వాళ్ళందరితో డిస్కస్ చేయటం, సమస్యలు ఏదైనా ఉంటే ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకుపోవటం, ఆ సమస్యల్ని తీర్చేటట్టుగా వాళ్ళు చేయటం చేస్తున్నారు. వాళ్ళు నిజంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నెల్లూరులో కాపు కార్పొరేషన్కి సంబంధించి బిల్డింగ్ 2014-19లో కట్టడం జరిగింది. దానికి మా కుటుంబం నుంచి 1 కోటి రూపాయలు యాక్చువల్గా విరాళంగా ఇచ్చాం. అయితే గత ప్రభుత్వం దీన్ని చేసిన నిర్విరామము, దీని పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా అయింది. అయితే కాపుల్లో ఎక్కువ మంది యాక్చువల్గా పేదలు, నిరుపేదలు ఉన్నారు, చాలా పేదలు, నిరుపేదలు. అందుకని ఆ రోజు ఇక్కడ 3 ఎకరాల 43 సెంట్లు ఉంటే ల్యాండు, అప్పుడు ముఖ్యమంత్రి గారితో చెప్పటం, దీన్ని కాపు భవన్కి ఇప్పించటం, అంతేకాక అక్కడ ఒక కమ్యూనిటీ హాల్, అంటే ఒక మల్టీపర్పస్గా ఒక హాలు, దానికి పక్కనే మళ్ళీ ఒక కొన్ని రూములతో, అంటే ఒక హాస్టల్ అనండి ఏదైనానండి, కొన్ని రూములతో చేయాలని నిర్ణయించి, ఎందుకంటే కొంతమంది పేదలు, నిరుపేదలు విలేజెస్ నుంచి వచ్చి పనుల కోసంగా పని కాక పక్క రోజు కూడా ఉండాల్సి వస్తే వాళ్ళు ఖర్చు పెట్టుకోలేని స్థితిలో ఉంటారు. అటువంటి వాళ్ళు నైట్ స్టే చేయడానికి వీలు ఉంటుందనే దాంతో ఆ రోజు యాక్చువల్గా ఫౌండేషన్ కూడా వేసాం. ఫౌండేషన్ కూడా వేసి కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసాం. అయితే గత ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసి పక్కన పడేసింది. ఏదైనప్పటికీ మన బాధ్యత. అందుకనే మళ్ళీ మా కుటుంబ సభ్యుల్ని ఈ సంవత్సరం కూడా చెప్పాను, మరొక కోటి రూపాయలు యాక్చువల్గా ఈ కాపు భవన్కి డొనేట్ చేయమని. వాళ్ళు 1 crore rupees donate చేస్తున్నారు. రేపే కలెక్టర్ గారికి యాక్చువల్గా చెక్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఇది కాకుండా మరొక కోటి రూపాయలు నేను సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఈ కాపు భవన్కి ఈ నెలాఖరు లోపలే సమకూరుస్తాను. 2 కోట్లతో ఈ కాపు భవన్ని మోడర్నైజ్ చేసి దీన్ని డెవలప్ చేయాల్సిందిగా, పేదలు నిరుపేదలకి ఇది పెళ్ళిళ్ళు చేసుకోవటానికి కానీ ఏదైనా ఫంక్షన్ చేసుకోవటానికి ఉండేటట్టుగా దీనికి ఒక కమిటీ కూడా ఇమీడియట్గా వేయిస్తాను. ఆ కమిటీ గారి ఆధ్వర్యంలో దీన్ని మేనేజ్ చేసేట్టుగా చేయటం జరుగుతుంది. Thank you.